హలో పీపుల్, మీరు కనుక ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి. And me friends and family members అందరికీ షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే ఒక వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూసేయండి. నేనైతే ఇంకా మా హాస్టల్లో టిఫిన్ అయితే తింటున్నాను. ఆ రోజు మాకు టిఫిన్ వచ్చి పూరి అన్నమాట. పూరి కర్రీ నాకు అంతగా ఇష్టం ఉండదు. సో దాల్ వేసుకొని పూరి అయితే తింటున్నాను. ఒక్కసారి నా వెనకాల చూసేయండి, మొత్తం ప్లెయిన్గా ఉంది ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? వెయిట్, చెప్పేస్తాను. యా, నేనైతే రూమ్ షిఫ్ట్ అయిపోతున్నాను. యాక్చువల్లీ ఇంకా ఏ పీజీకి అయితే వెళ్ళట్లేదు, నేనైతే ఒక ఫ్లాట్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. సో దానికోసం లగేజ్ని అంతా ప్యాక్ చేసుకోవడానికి మొత్తం అవన్నీ క్లియర్ చేశాను. అండ్ చెప్పాను కదా, అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని. నేనైతే వ్లాగ్ వేరే ఏదో తీయడానికి అని చెప్పి స్టార్ట్ చేశాను. But all of a sudden ఇలా అయిపోయింది. సో ఇంక అందుకని చెప్పి నా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను ఇన్ని వస్తువులు కొన్నానా ఉన్న 1 ఇయర్లో అని చెప్పి. బ్యాగ్ సర్దుతుంటే వస్తూనే ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. నాకైతే లిటరల్లీ నా బట్టలే 2-3 బ్యాగ్స్ పట్టాయి. నేను అనుకున్న ఇన్ని బట్టలు అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, నాకు నార్మల్గా అయితే అసలు బట్టలే కనిపించవు కదా అనుకున్నా. బట్ ప్యాక్ చేసేటప్పుడు అయితే చాలా అనిపించింది. మళ్ళీ వేసుకునడానికి ఏముండవు, కానీ ప్యాక్ చేసేటప్పుడు కనిపించింది, మరి అదేంటో అర్థం కాలేదు. ఇంకా అలా నాకు మార్నింగ్ ఎంతవరకు కుదిరితే అంతవరకు సదరేసుకున్నాను అనమాట అన్ని బట్టల్ని. ఇంకా సదరేసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను, స్టార్ట్ అయిపోయాను. సో ఇది నేను ఆఫీస్కి వెళ్ళే రూట్ అనమాట. ఇంకా అలా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఈవినింగ్ అయితే ఫాస్ట్గా లాగౌట్ అయిపోయాను. ఇది ఈవినింగ్ టైమ్. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రూమ్కి వచ్చేసి ఇంకా ఏమైతే స్పేర్ బట్టలు, ఇంకా ఏమైతే వస్తువులు ఉన్నాయో వాటిని అన్నిటినీ సర్దుకున్నాను. నా బ్యాగ్ సరిపోకపోతే మా పక్కన రూమ్లో వాళ్ళ బ్యాగ్ కూడా వెళ్ళి అడిగి మరీ తెచ్చుకున్నాను. ఇంకా అక్కడ నుంచి అయితే నేను జర్నీ స్టార్ట్ చేసేసాను. నేను ఇప్పుడు ఉండబోయే ఫ్లాట్కి అయితే వచ్చేస్తున్నాను. ఇంకా అదైతే కొంచెం డిస్టెన్సే, బట్ ఫ్లాట్ బాగుంది అని చెప్పి ఇంకా వచ్చేసాను. ఇంకా అలా వెళ్తున్నాను అనమాట. లగేజ్ అయితే కార్లో ఒక్క సీట్ మాత్రమే ఖాళీ ఉంది, మిగతా మొత్తం లగేజ్ పెట్టేశాను, అంత ఉంది. ఇంకా అలా మేమైతే రూమ్కి వచ్చేసాను. నైట్ అయితే వీడియో తీయడానికి అవ్వలేదు, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో తీసాను. ఇంకా తీసేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి వర్క్ అయితే ఉంది, పెండింగ్ వర్క్. ఆ రోజు నాకు హాలిడే, కానీ పెండింగ్ వర్క్స్ ఉన్నాయని చెప్పి చేసుకున్నాను. ఇంకా తర్వాత కుకింగ్ అయితే చేసుకున్నాను. ఏం చేసుకున్నానని మీరు చూసేయండి. కాకరకాయ ఫ్రై, చింతపండు రసం అండ్ వైట్ రైస్. ఇప్పుడు నేనుండబోయే ఫ్లాట్ యొక్క హోమ్ టూర్ కావాలా? అయితే కామెంట్ చేయండి. Okay people, meet you in the next video. Bye.